నమస్తే అండి, నేను rajak. వైసిపి ప్రభుత్వం దిక్కుమాలిన తనం ఇలా ఎందుకు అంటున్నానంటే 7 నెలలుగా జీతాలు ఇవ్వలేదంట. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 నెలలు అయింది. వైసిపి ప్రభుత్వ తీరు అదే pawan kalyan గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, అయ్యా pawan kalyan మాకు 7 నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదు మహాప్రభు అని చెప్పేసి ఆయన దగ్గరకు వచ్చేసి ఆయన సమస్యలు చెప్పుకుంటే 30 కోట్లు క్షణాల్లో రిలీజ్ చేయించినటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు. ప్రభుత్వంలో ఉద్యోగులకి 7 నెలలుగా జీతాలు ఇవ్వంటే సో ఒక నెల 2 నెలలు జీతాలు లేకపోతే అల్లాడిపోయేటటువంటి పరిస్థితులు, అలాంటిది 7 నెలలుగా జీతాలు ఇవ్వట్లేదంటే ఏమనాలా? జనసేన పార్టీ ఈరోజే pawan kalyan గారు 30 కోట్లు రిలీజ్ చేసినారు. దానికి సంబంధించినటువంటి అఫీషియల్గా చూసుకుంటే కనుక 7 నెలలుగా ఆగిపోయినటువంటి జీతం విడుదల, ఉప ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి రాగానే సమస్య తక్షణ పరిష్కారం, 30 కోట్ల వేతన బకాయిలు విడుదల, శ్రీ సత్యసాయి వాటర్ సప్లై స్కీమ్లో 536 మంది కార్మికుల సమస్యకు పరిష్కారం. 536 మంది కార్మికులు అంటే 536 ఫ్యామిలీలు అనే అర్థం. అంతమందికి జీతాలు లేకుండా దాదాపు 7 నెలలంటే ఏమనాలి అసలు ఆ ప్రభుత్వాన్ని? ఉమ్మడి అనంతపురం జిల్లాలోని Shri Sathya Sai water supply project board ద్వారా గ్రామీణ ప్రాంతాలకు తాగునీరు అందించే పథకం సాగుతోంది. ఇందులో పనిచేసే 536 మంది కార్మికులకు 7 నెలలుగా జీతాలు అందడం లేదు. 536 మంది కార్మికుల సమస్య రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి దృష్టికి రాగానే పరిష్కారం లభించింది. 2 రోజులుగా సమ్మె చేస్తున్నారు. ఇందులోని పనిచేస్తున్న 536 మంది కార్మికులు 7 నెలల జీతాలు బకాయిలు చెల్లింపుపై pawan kalyan గారు ఆర్థిక శాఖ అధికారులతో మాట్లాడారు. బకాయిలకు సంబంధించి 30 కోట్ల బడ్జెట్ రిలీజ్ ఇవ్వాలని చెప్పేసి స్పష్టం చేశారు. ఈ మేరకు ఆర్థిక శాఖ కార్యదర్శి BRO ఇచ్చారు. ఇందుకు అనుగుణంగా పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి జీవో విడుదల చేశారు. ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి 1341 గ్రామాల్లో సుమారు 20 లక్షల జనాభాకు ఈ స్కీమ్ ద్వారా తాగునీరు అందించడం జరుగుతుంది. ఈ స్కీమ్ నిర్వహణకు ఉమ్మడి అనంతపురం జిల్లాలో పనిచేసేటటువంటి 536 మంది కార్మికులకు ఈ సంవత్సరం ఫిబ్రవరి నెల నుంచి వేతనాలు నిలిచిపోయాయి. 30 కోట్ల మేర పెండింగ్ వేతనాలు ఆగిపోయాయి. కార్మికుల విధులకి దూరంగా ఉన్నారు. pawan kalyan గారి దృష్టికి రాగానే గ్రామీణ తాగునీటి సరఫరా శాఖ అధికారులు ఆరా తీశారు. ఆర్థిక శాఖ అధికారులతో మాట్లాడారు. 30 కోట్లను వేతనాల కోసం విడుదల చేసేందుకు ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది. కార్మికుల వేతన బకాయిల సమస్యలపై సత్వరమే స్పందించినటువంటి ఆర్థిక, పంచాయతీరాజ్, RWS అధికారులకు ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు అభినందనలు తెలియజేశారు. ప్రభుత్వ విభాగాలు సానుకూల దృక్పథంతో పనిచేసేలా దిశానిర్దేశం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి శ్రీ chandrababu నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేయడం అయితే జరిగింది. ఇదండి పరిస్థితి. 7 నెలలుగా వాళ్ళ శాలరీలు ఇవ్వట్లేదంటే వాళ్ళ కుటుంబాలు ఎలా బతకాలి?
అసలు ఏమనుకున్నారు వాళ్ళు? ఇంకొకసారి కనుక వాళ్ళు అధికారంలోకి వచ్చి ఉంటే కనుక బొమ్మ కనపడేది, దాంట్లో ఎలాంటి మొహమాటం అయితే లేదు. 7 నెలల జీతాలు లేవంటే 30 కోట్లు రిలీజ్ చేసినారంటే అర్థం చేసుకోండి, ఇది పరిస్థితి.